ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, పోలింగ్ కేంద్రం వద్ద లాఠీ చార్జ్, పరిస్థితి తీవ్ర ఉద్రిక్తత అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయాలని, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల వేళ పల్నాడు, రాయలసీమలోని పలు జిల్లాలు ఉధృతంగా మారాయి. ముఖ్యంగా పోలింగ్ కేంద్రాల వద్ద వైసీపీ నేతలు టీడీపీ కార్యకర్తలపై దాడులకు దిగారు. ఇక పోలీస్ స్టేషన్ కు కూతవేటు దూరంలో జరగడంతో పరిస్థితి అదుపు తప్పింది. రంగంలో దిగిన పోలీసులు లాఠీచార్జ్ చేశారు. పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గంలో రాళ్లు, కర్రలతో దాడి చేసుకున్నారు టీడీపీ, వైసీపీ కార్యకర్తలు. ఈ ఘటన పలువురికి తీవ్ర గాయాలు అయ్యాయి. ఇక సమాచారం అందుకున్న వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు ఇరు వర్గాలకు చెదరగొట్టే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో తమ లాఠీలకు పనిచెప్పారు. అయితే సరే ఇరు వర్గాల మధ్య కార్యకర్తలు శాంతించలేదు. పాత పగలు నేపథ్యంలో దాడులకు తెగబట్టినట్టు తెలుస్తుంది. కడప జిల్లా చాపాడు మండలం చిన్న గులువల్లూరులో వైసీపీ కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు చితకబాదారు. ఇక పోలీస్ స్టేషన్లో ఉన్న టీడీపీ ఏజెంట్పై దాడి చేసి బయటకు లాగేశారు. అటు అనంతపురం జిల్లాలో కళ్యాణదుర్గంలో పోలింగ్ కేంద్రానికి గుంపులుగా వచ్చారు వైసీపీ నాయకులు. అంతేకాదు, వారిని పోలింగ్ కేంద్రాల్లో అనుమతించడంపై టీడీపీ శ్రేణులు అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇది ఇలా ఉండగా చిత్తూరు జిల్లా పీలేరులో తమ ఏజెంట్పై వైసీపీ నేతలు కిడ్నాప్ చేశారంటూ టీడీపీ నేతలు ఎన్నికల అధికారులు ఫిర్యాదు చేశారు. మరోవైపు అన్నమయ్య జిల్లాలో పోలింగ్ స్టేషన్లో ఈవీఎంలు ధ్వంసం చేశారు వైసీపీ చెందిన కార్యకర్తలు. దళపల్లిలో ఓ పోలింగ్ బూత్లో ఎంట్రీ కొందరు కార్యకర్తలు టీడీపీ, జనసేన అధికంగా ఓట్లు అధికంగా నమోదు కావడంతో ఈవీఎంలు తమపై ప్రతాపం చూపించారు.